నేటి సమాజంలో ఆడపిల్లలు ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ఉండాలని, మానవ మృగాల నుంచి తప్పించుకోవాలంటే ఎలా ఉండాలో విద్యార్థినులకు అవగాహన కలిగించినట్లు గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని రాజుపాలెం గ్రామంలోని కస్తూర్బా గాంధీ విద్యాలయంలో మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు బాలికల హక్కులు, బాలికల రక్షణ, మంచి స్పర్శ, చెడు స్పర్శ, బాల్య వివాహాలపై అవగాహన కార్యక్రమాన్ని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు ఏర్పాటు చేయగా గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా కస్తూర్బా గాంధీ విద్యాలయంలో ప్రిన్సిపాల్ రోజ్ సులోచన ఆధ్వర్యంలో ఎనిమిదవ తరగతి నుండి ఇంటర్ వరకు విద్యార్థినులకు సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య, ఎస్ఐ నాగరాజు మంచి స్పర్శ, చెడు స్పర్శపై అవగాహన కల్పించారు. సమీప జిల్లా పరిషత్ హై స్కూల్లోని విద్యార్థులకు మంచి స్పర్శలపై కూడా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య మాట్లాడుతూ విద్యార్థులు ఎస్పీ ఆదేశాల మేరకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పై అవగాహన కల్పిస్తున్నామని, పోక్సో చట్టం పైన, బాల్య వివాహాలపైన కూడా అవగాహన కల్పిస్తున్నామని, బయటి సమాజంలో ఆడపిల్లలకు ఎటువంటి సమస్య వచ్చినా మొదట తల్లికి తెలపాలని, తర్వాత పోలీస్ స్టేషన్లో మహిళా కానిస్టేబుల్కు తెలపాలని ఆయన కోరినట్లు తెలిపారు. చిన్నారులకు ఇళ్ల వద్ద కానీ, పాఠశాల వద్ద కానీ, పొరుగు వారితో కానీ ఎదురయ్యే రకరకాల వేధింపులు, లైంగిక అసభ్య ప్రవర్తనలకు నిర్భయంగా చిన్నారులు తల్లిదండ్రులకు తెలిపాలని, వారి ద్వారా పోలీస్ శాఖ పరంగా మైనర్ బాలికలపై దాడులు చేసిన వారిపై పోక్సో చట్టం పెట్టి జైలుకు పంపి కఠినంగా శిక్షించే బాధ్యతను నెరవేరుస్తామని, మరోసారి ఇలాంటి అసభ్యకర కార్యక్రమాలు చేయకుండా చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. బాల్య వివాహాలను కూడా అందరూ అడ్డుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మహిళా పోలీస్ విద్యా భవాని, ఇతర మహిళా పోలీసులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.